పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు ఆగస్ట్ ఇరవై ఒకటవ తారీఖు. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదహారవ వచనం వరకు. పరలోక రాజ్యము ఈ ఉపమానమును పోలియున్నది. ఒక యజమానుడు తన ద్రాక్ష తోటలో పనిచేయుటకు పనివారలకై ప్రాతకాలమున బయలుదేరెను. అతడు రోజునకు ఒక దినారము చొప్పున ఇచ్చెదనని కూలీలతో ఒప్పందము చేసుకొని వారిని తన తోటకు పంపెను. తిరిగి ఆ యజమానుడు తొమ్మిది గంటల సమయమున బయటకు వెళ్ళి అంగడి వీధిలో పని కొరకు వేచియున్న కొందరిని చూచి, మీరు నా తోటకు వెళ్ళి పనిచేయుడు, న్యాయముగా రావలసిన వేతనమును ఇచ్చెదను అనెను. వారు అటులనే వెళ్ళిరి. తిరిగి పన్నెండు గంటలకు, మరలా మధ్యాహ్నము మూడు గంటలకు ఆ యజమానుడు అట్లే మరికొందరు పనివారిని పంపెను. రమారమి ఐదు గంటల సమయమున వెళ్ళి సంత వీధిలో ఇంకనూ నిలిచియున్న వారిని చూచి, మీరు రోజంతా పనిపాటలు లేక ఏల ఇచ్చట నిలిచియున్నారు అని ప్రశ్నించెను. మమ్మెవ్వరూ కూలీకి పిలవలేదు కనుక మేమిచ్చట ఉంటిమి అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. అంతటా ఆ యజమానుడు, అటులైనా మీరు కూడా నా ద్రాక్ష తోటలో పని చేయుటకు వెళ్ళుడు అనెను. సాయంత్రమున ఆ యజమానుడు తన గృహ నిర్వాహకునితో ద్రాక్ష తోటలో పనిచేసిన వారిని పిలిచి చివర వచ్చిన వారితో ప్రారంభించి తొలుత వచ్చిన వారి వరకు వారి వారి కూలి నిమ్ము అనెను. కావున ఐదు గంటలకు పనిలో ప్రవేశించిన వారికి తలా ఒక దీనారము లభించెను. తొలుత పనిలో ప్రవేశించిన వారు తమకు ఎక్కువ కూలి దొరుకునని తలంచిరి. కాని వారు కూడా తలాకొక దీనారమునే పొందిరి. వారు దానిని తీసుకొని యజమానితో, పగలంతా మండుటెండలో శ్రమించి పనిచేసిన మాకును చిట్ట చివర ఒక గంట మాత్రమే పనిచేసిన వారికిని సమానముగా కూలి నిచ్చితివేమి అని గొనుగుచు పలికిరి. అంతటా ఆ యజమానుడు వారిలో ఒకనిని చూచి, మిత్రమా, నేను నీకు అన్యాయము చేయలేదు. రోజుకు ఒక దీనారము చొప్పున నీవు ఒప్పుకొనలేదా? నీ కూలి నీవు తీసుకొని పొమ్ము. నీకిచ్చినంత కడపటి వానికిని ఇచ్చుట నా ఇష్టము.
నా ధనమును నా ఇచ్చ వచ్చినట్లు వెచ్చించుకొను అధికారము నాకు లేదా? లేక నా ఉదారత నీకు కంటగింపుగానున్నదా అని పలికెను. ఇట్లే మొదటివారు కడపటి వారగుదురు, కడపటివారు మొదటి వారగుదురు అని యేసు పలికెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.